నా పేరు Domala Nagendra, energy vastu expert. ఈ వీడియోలో ఆగ్నేయ దోషం ఏర్పడితే ఎలాంటి చెడు ఫలితాలు వస్తాయి, ముఖ్యంగా మనం ఒక ఇంటిని పరిశీలించినప్పుడు 4 పిల్లర్స్ చాలా ముఖ్యమైనవండి. వాటిని మూలలు అంటారు. ఈశాన్య మూల, ఆగ్నేయ మూల, వాయువ్య మూల, నైరుతి మూల. సో ఇప్పుడు నేను ఆగ్నేయ మూల గురించి చెప్తున్నాను. అది లోపిస్తే ఎలాంటి చెడు ఫలితాలు వస్తాయో మనం ఈ వీడియోలో గమనించవచ్చు. మీరు చూడండి, ఒక ఇంట్లో 4 పిల్లర్స్ చాలా ముఖ్యమైందండి. ఇలా చూసి చూడండి, ఇదొక పిల్లర్, ఇదొక పిల్లర్, ఇదొక పిల్లర్, ఇదొకటి. అంటే ఈ 4 పిల్లర్స్ 1 2 3 4 ఇవి గనక మంచిగా ఉంటే ఆ గది స్టాండర్డ్గా ఉంటుంది, ఆ ఇల్లు స్టాండర్డ్గా ఉంటుంది. సో ఎక్కడ ఇంబ్యాలెన్స్ కాదు. ఈ పిల్లర్ అవుట్ అయిపోయినా కూడా ఇది ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఇది అవుట్ అయినా ఇంబ్యాలెన్స్ అవుతుంది, ఇది అవుట్ అయినా ఇంబ్యాలెన్స్ అవుతుంది. సో 4 మూలలు 4 దిక్కులు చూసుకోవాలి. కానీ దాంట్లో ముఖ్యంగా నాలుగిటిని మనము ఫింగర్ టిప్స్ మీద 1 2 3 4 ఫింగర్ టిప్స్ మీద మీరు గమనించవచ్చు. ఇంట్లో ఉన్న గృహిణి కూడా పరిశీలించవచ్చు, ఎక్కడ తప్పు జరుగుతుంది, మా ఇంట్లో ఆగ్నేయ దోషం ఏర్పడిందా, వాయు దోషం ఏర్పడిందా, నైరుతి దోషం ఏర్పడిందా అని తను పరిశీలించవచ్చండి. ఇది ఒక బ్రహ్మ విద్య కాదు, మనకు తెలియందేమీ కాదు. వెరీ సింపుల్. వాస్తు అనేది సులభతరం చేయడమే నా యొక్క ఉద్దేశము. ప్రతి ఒక్క ఇంటి గృహిణి కానీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరు క్యాచ్ చేయొచ్చు. ఎందుకు గృహిణుల గురించి చెప్తున్నాను అంటే వారు ఎక్కువగా ఇంటిని గమనిస్తూ ఉండడానికి అవకాశం ఉంటుందండి. అంటే మగవాళ్ళు కూడా పట్టించుకుంటారు, ఆడవాళ్ళు కూడా పట్టించుకుంటారు. సో గృహిణుల విషయానికి వచ్చేసరికి ఫింగర్ టిప్సే అది. మీ ఇంటి వాస్తును మీరే పరిశీలించుకోవచ్చు. Very very simple. ఆగ్నేయ దోషము ఇంటికి ఏ విధంగా ఏర్పడుతుందో చెప్తాను. నేనేమంటానంటే 4+1 అండి. మన 4+1 టాపిక్స్ తోటి వాస్తు మొత్తాన్ని సరి చేసుకోవచ్చు. వాస్తు దోషం ఉందో లేదో కూడా గమనించడానికి అవకాశం ఉంటుంది. సరే, మరి ఈ ఆగ్నేయంలో ఈ ఆగ్నేయ దోషము ఇంటికి ఏ విధంగా ఏర్పడుతుందో చూద్దాం. మీరు చూడండి, ఇది ఈశాన్యం అండి, ఇది ఆగ్నేయము, ఇది వాయువ్యము, ఇది నైరుతి. అంటే దీన్ని ఈస్ట్, నార్త్, సౌత్, వెస్ట్. ఈస్ట్కు నార్త్కు, తూర్పుకు ఉత్తరానికి మధ్య ఉన్న భాగం ఈశాన్యం అవుతుంది, తూర్పుకు దక్షిణానికి మధ్య ఉన్న భాగం ఆగ్నేయం అవుతుంది, ఉత్తరానికి పడమరకు మధ్య ఉన్న భాగం వాయువ్యం అవుతుంది, సౌత్కు వెస్ట్కు మధ్య ఉన్న భాగం, దక్షిణానికి పడమరకు మధ్య ఉన్న భాగము నైరుతి అవుతుంది. సో ఇప్పుడు నేను చర్చించేది ఈ ఆగ్నేయం గురించి. సో ఈ ఆగ్నేయంలో డ్యామేజ్ అయింది అనుకోండి, ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ముఖ్యంగా మన తరతరాలుగా ఈ దోషాన్ని మనమే వారసత్వంగా తెచ్చుకుంటూ ఉంటున్నాం. ఈ సబ్జెక్ట్లో నేను మూలాల గురించి కూడా చెప్తున్నాను. ఆ మూలాలు ఏ విధంగా వస్తాయి, మన ఇంట్లో ఒక దోషం ఏర్పడిందంటే అది మూలాలండి. మన పూర్వీకుల ఆస్తి, తాత ముత్తాతల నుంచి మనల్ని ఫాలో అవుతూ ఉంటుంది. ఎలా ఫాలో అవుతుంటుందో ఈ వీడియో చూస్తే మీరే గమనించవచ్చు. అవునా కాదా మీరే పరిశీలించి నాకు చెప్పండి. చూడండి, ఏం చేస్తాము అంటే ఈ ఆగ్నేయ మూలకు టాయిలెట్ను కప్పుగా వేస్తాం. ఇక్కడ ఇది టాయిలెట్ లేదా బాత్రూమ్ను కప్పుగా వేస్తాం. చాలా ఇళ్లలో ఇది కనబడుతూ ఉంటుంది, ఇప్పటికీ కూడా ఇది కనబడుతూ ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే ఎప్పుడైతే మీరు ఇది కప్పుగా వేస్తారో ఆగ్నేయ మూల, ఇది ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. అంటే తూర్పు గోడకు తర్వాత దక్షిణం గోడకు టచ్ చేసి మనం వేసినప్పుడు ఆగ్నేయం కప్పు అవుతుంది. అది ఆగ్నేయ దోషాన్ని క్రియేట్ చేస్తుంది. ఇప్పటికీ చాలా ఇళ్లలో నేను గమనిస్తూ ఉంటాను, సార్ అది ఆగ్నేయం కాబట్టి అక్కడే వేయాలి కదా సార్, శుక్రుడి స్థానం కాబట్టి అక్కడే వేయాలి కదా అంటే, నేనేమంటాను అంటే ఇది ఇక్కడ ఫైర్, నిప్పు డెవలప్ కావాలండి. మంట పుట్టే స్థానం, మంట పుట్టే స్థానాన్ని ఏం చేయాలి, మంట మండే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అంతేగాని మంట మీద నీళ్లు పోయడానికి వీలు లేదు. ఇక్కడ పెట్టినటువంటి ఈ టాయిలెట్, ఈ బాత్రూమ్ దేనికి వాడతాం మనము? నీళ్లు పోస్తూ ఉంటాము. దానివల్ల నిప్పు డెవలప్ కాదు, నిప్పు పుట్టదు, ఫైర్ జనరేట్ కాదు. సో దాంతో ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. అదొక తప్పిదం అవుతాయి. మరొక తప్పిదం మనం ఏం చేస్తూ ఉంటామంటే ఇక్కడ చూడండి, సెప్టిక్ ట్యాంక్ వేస్తూ ఉంటామండి. Septic tank, ఈ సెప్టిక్ ట్యాంక్ ఏంటి? నీటితో నిండినటువంటి స్థానం అది. అది నీటితో నిండిందంటే నీరు ఎలాంటిదండి అది మీకు తెలుసు. అది ఆ నీరు గురించి చెప్పాల్సిన అవసరం లేదు. అది కూడా దోషమే. ఎందుకు దోషం అని చెప్తున్నాను అంటే అక్కడ మంట మండాలి, నిప్పు పుట్టాలి, కానీ దాని మీద నీళ్లు పోస్తున్నాం. సో దానివల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. ఇది కూడా మనంతట మనం చేసుకున్నదే. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తాము అని అంటే ఇలా చూడండి, ఇది ఇట్లా పెరుక్కుంటూ వెళ్ళిపోతుందండి. అంటే తూర్పు ఆగ్నేయము పెరిగిపోయింది, ఇంటికి ఆగ్నేయ దోషం వచ్చేస్తుంది. మనమే కాంపౌండ్లో పెంచుకున్నాం దాన్ని, మన స్థలం అలా ఉందండి అందుకే కాంపౌండ్లో పెంచుకున్నాం అంటాం. దానివల్ల తూర్పు ఆగ్నేయ దోషం వచ్చేస్తుంది. మరికొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుంది అంటే సో దీన్ని ఇలా పెంచుకుంటూ ఉంటాం. సో దాంతో ఏమవుతుంది అంటే దక్షిణాగ్నేయం పెరుగుతుంది, ఆగ్నేయ దోషం వస్తుంది. మీరే గమనించండి, ఇది తగ్గింది, ఇది పెరిగింది, ఇది తగ్గింది, ఇది పెరిగింది. ఇక్కడ కూడా చూడండి, ఇది తగ్గింది, ఇది పెరిగింది. అంటే ఇది తగ్గింది అంటే అది పెరిగింది, ఇది తగ్గింది అంటే అది పెరిగింది. నైరుతి తగ్గింది, ఆగ్నేయం పెరిగింది. దానివల్ల ఆగ్నేయ దోషము ఇంటికి వస్తూ ఉంటుంది. సో ఆగ్నేయంతో ఆడుకోకూడదండి, ఫైర్తో ఆడుకోకూడదు. ఇది పంచభూతాల ప్రభావం అండి. ఇప్పుడు ఇది అగ్ని అనేది మన బాడీలో కూడా ఉంటుంది, మన శరీరంలో కూడా టెంపరేచర్ ఉంటుంది. ఇక్కడ టెంపరేచర్ ఇంబ్యాలెన్స్ అయితే మన శరీరం కూడా ఇంబ్యాలెన్స్ అవుతుంది. మన శరీరంలో టెంపరేచర్ పెరగకూడదు, తగ్గకూడదు, అవును కదా? అలాగే ఇంటికి కూడా అంతే బ్యాలెన్సింగ్లో ఉండాలి. మరి ఇక్కడ చూడండి, మరికొన్ని సందర్భాల్లో కొన్ని ఇళ్లలో ఆగ్నేయమే కట్ అవుతుందండి. ఇలా కట్ చేసి ఉంటుంది ఆగ్నేయం. ఎందుకు ఇలా కట్ చేశారు అంటే మా ఇంట్లో పూర్వీకుల నుంచి అలాగే వస్తుంది, లేదు మన ల్యాండ్ ఆ విధంగా ఉందండి అందుకే కాబట్టి మేము అప్పటి నుంచి అలాగే ఉంచుకుంటున్నాం అంటారు. అంటే ఆగ్నేయ దోషం అది. ఈ ఆగ్నేయ దోషము ఇలా కట్ అయిపోయింది అనుకోండి, దాని ప్రభావం ఇంట్లోకి వస్తుంది. సో దాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి. ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి? ఇలా బ్యాలెన్స్ చేసుకోండి. సో అప్పుడు న్యూటన్ థర్డ్ లా ప్రకారము ఎనర్జీ లెవెల్స్ బ్యాలెన్స్ అవుతాయండి, లేకుంటే బ్యాలెన్స్ కావు. అందుకే ఏమంటాను అంటే ఈ కటింగ్ అనేది లేకుండా చూసుకోండి. హెచ్చు తగ్గులు ఉండకూడదు, కటింగ్ కూడా ఉండకూడదు, అక్కడ సెప్టిక్ ట్యాంక్ కూడా రాకూడదు, అక్కడ ఆగ్నేయ మూలకు టాయిలెట్ బాత్రూమ్ కూడా రాకూడదు. మరికొన్ని సందర్భాల్లో మనం ఎలాంటి మిస్టేక్ చేస్తాము అంటే, ఇక్కడ చూడండి, ఇక్కడ మెట్లు ఇస్తామండి, ఇది మెట్లు. ఈ మెట్లు ఇట్లా ఇచ్చేసి ఏం చేస్తాము అంటే మెట్ల కింద టాయిలెట్ ఇస్తాం, ఇక్కడ బాత్రూమ్ కానీ టాయిలెట్ కానీ కడతాం. అప్పుడు ఏమవుతుంది అంటే మెట్లు ఇచ్చాము అనగానే అది కాస్తో కూస్తో పెరగడమే, దాంట్లో సందేహం ఏమాత్రం లేదు. కానీ కింద బాత్రూమ్ కానీ టాయిలెట్ ఇచ్చామనుకోండి, ఏమవుతుందండి, ఆటోమేటిక్గా అది ఆకారం వస్తుంది, నిర్మాణం ఏర్పాటు చేసుకుంది, దాంతో తూర్పాగ్నేయం పెరిగిపోతుంది. Simple logic. So ఇక్కడ తూర్పాగ్యం పెరిగిపోయినట్టే. అంటే కొందరు ఏమంటారు నన్ను, సార్ ఇది యూట్యూబ్లలో చూసేసి ఈ మెట్ల కింద టాయిలెట్స్ ఉండకూడదు బాత్రూమ్స్ అనగానే మేము వాడడం లేదండి అంటారు. చాలా బాగా చెప్పారు, కానీ అక్కడ ఆకారం పెరిగిపోయిందండి, వాడినా వాడకున్నా ఆకారము పెరిగిపోయింది. సో దాని ఫలితాన్ని అనుభవించవలసి వస్తుంది. సో ఈ విధంగా తూర్పాగ్నేయం పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తూ ఉంటారంటే ఆగ్నేయ దోషం ఏ విధంగా ఏర్పడుతుందో చెప్తున్నాను చూడు. మరికొన్ని సందర్భాల్లో ఇక్కడ ఎలివేషన్ వాల్ ఉంటుందండి. ఇక్కడ ఈ ఎలివేషన్ అనేది కింది నుంచి గ్రౌండ్ నుంచి పైకి ఇస్తూ ఉంటారు. ఎప్పుడైతే ఇక్కడ వాల్ కింది నుంచి లేసిందో పైకి లేవగానే ఇక్కడ ఆగ్నేయం పెరిగిపోయింది, తూర్పాగ్నేయం పెరిగిపోయిందండి. సో దాంతో తూర్పాగ్నేయ దోషం వచ్చేసింది. మరికొన్ని సందర్భాల్లో ఏం చేస్తారంటే సెప్టిక్ ట్యాంక్ కూడా ఇక్కడ కింద మెట్ల కిందనే ఇస్తారు. మరి మెట్ల కింద సెప్టిక్ ట్యాంక్ ఇవ్వకూడదా? సో ఇక్కడ కూడా ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఇవ్వకూడదండి. మరి ఆగ్నేయంలో సెప్టిక్ ట్యాంక్ ఇవ్వకూడదంటే ఏం చేయాలి అంటే జనరల్ ఫార్ములా నేను అందరికి చెప్పేది ఒకటే ఫార్ములా అండి. ఇది కనుక 45 ఫీట్ ఉందనుకోండి, ఇది 45 ఫీట్లు ఉంటే 45 ఫీట్ ఉంటే ఒక్కొక్కటి 5 5 ఫీట్ 9 భాగాలుగా దాన్ని డివైడ్ చేయాలి. అప్పుడు ఒక్కొక్కటి మనకు 5 5 ఫీట్లు వస్తుంది, అంటే 10 ఫీట్లు అన్నమాట. ఇది 5, ఇది 5, ఇది 5, అంటే 10 ఫీట్లు. 10 ఫీట్ల తర్వాత సెప్టిక్ ట్యాంక్ వేసుకోవాలి. అంటే 9 భాగాల్లో 2 భాగాలు దాటిన తర్వాత సెప్టిక్ ట్యాంక్ వేసుకోవాలి, అది లెక్క. సో ఇక్కడి నుంచి కూడా ఇదే సేమ్. ఈ సెప్టిక్ ట్యాంక్ అనేది ఇంటికి కాదంటే కాంపౌండ్ చూసుకోవాలి. అప్పుడు కూడా ఇక్కడి నుంచి 10 భాగాలు అంటే 2 భాగాలు అంటే 10 ఫీట్ల తర్వాత వేయాలి. కానీ 10 ఫీట్ల తర్వాత రాకుండా ఇక్కడ 2 ఫీట్లు వస్తుంది. జనరల్ గ్యాప్ మనం 2 ఫీట్ తీసుకున్నాం అనుకోండి. సో ఇక్కడ ఇమ్మీడియట్గా వేసేస్తే 10 ఫీట్లు దాటి రాదు. అందువల్ల ఏమవుతుంది, అక్కడ సెప్టిక్ ట్యాంక్ వేయడం వల్ల ఆగ్నేయ దోషం ఏర్పడుతుంది. మెట్ల కింద వేసుకోకూడదా అంటే వేసుకోవచ్చు, కానీ ఆగ్నేయ భాగాన్ని తొలగించి వేయాలి. మరి ఆ సెప్టిక్ ట్యాంక్ వేస్తున్నప్పుడు కండిషన్స్ ఏంటండి, పిల్లర్కు ఎదురుగా రాకూడదు, డోర్కు ఎదురుగా రాకూడదు అని కండిషన్స్ ఉన్నాయి. వాటిని బేస్ చేసుకొని ఆ యొక్క సెప్టిక్ ట్యాంక్ నిర్మాణాన్ని ఆలోచించండి. ఇది కూడా చాలా ప్రముఖ పాత్ర పోషిస్తుంది. ఇంటి మొత్తంలో నెగిటివ్ ఎనర్జీ కట్ చేసే శక్తి ఆగ్నేయంకు మాత్రమే ఉంది. ఎందుకంటే అగ్ని ఫైర్ జనరేట్ అయిందనుకోండి, సూర్యుడు వచ్చాడనుకోండి, మన ఫేస్లో గ్లో వస్తుంది. 3-4 days, 1 day, 10 days వరకు సూర్యుడు లేకుంటే మన ముఖాలు వాడిపోతాయి. అదేవిధంగా ఇంట్లో ఇక్కడ ఫైర్ డెవలప్ కావాలి. మీరు చూడండి, పూర్వకాలంలో ఇక్కడ ఏం చేస్తూ ఉండేవారంటే ఆగ్నేయం దిక్కు చిన్న షెడ్ వేసి సో మంట మండిస్తుండేవారు. మంట పెద్దది, ఇల్లు చిన్నది. ఇప్పుడు ఇల్లు పెద్దది, మంట చిన్నది. అసలు కొన్నిళ్ళల్లో మంటనే లేదండి. స్టవ్ను మార్నింగ్ ఈవినింగ్ అట్లా స్టార్ట్ చేస్తారు, తర్వాత మధ్యలో స్టార్ట్ చేయరు. సో ఎందుకు అంటే ఎంత మనం ఫైర్ను జనరేట్ చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, మీరు ఫంక్షన్స్ అప్పుడు ఏం చేస్తూ ఉంటారన్నమాట, ఆర్డర్ ఇస్తూ ఉంటాం క్యాటరింగ్ వాళ్ళు. క్యాటరింగ్ వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఫైర్ను విపరీతంగా జనరేట్ చేస్తారు. వాళ్ళకి ఆదాయం వస్తూనే ఉంటుంది, ఫేస్లో ఆనందం వస్తూనే ఉంటుంది, హ్యాపీగా సక్సెస్ అవుతూనే ఉంటాం. మరి మన దగ్గరికి వచ్చేసరికి ఏమవుతుంది అంటే అక్కడ స్టవ్ చిన్నది, ఇల్లు పెద్దది. సో దాంతో ఫైర్ జనరేట్ కాక ఇంటి దోషము ఆగ్నేయ దోషం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందుకే ఇది కాకుండా చూసుకోండి. మరికొన్ని సందర్భాల్లో ఈ మెట్లు ఇది టచ్ అవుతూ వెళ్తూ ఉంటుంది. చూడండి, ఇట్లా వస్తుంది. తూర్పాగ్నేయం మెట్లు ఇది టచ్ అవుతూ వెళ్ళినప్పుడు ఏమవుతుంది అంటే తూర్పాగ్నేయం పరిపూర్ణంగా పెరిగినట్టే. అందుకే మెట్లను ఇది గ్యాప్ మెయింటైన్ చేయాలండి. కాంపౌండ్కు మెట్లకు టచ్ అవుతూ ఉండకూడదు. మినిమం గ్యాప్ ఇలా మెయింటైన్ చేయాలి, కానీ మినిమం గ్యాప్ అయినా ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే అది ఆగ్నేయ దోషం నుంచి బయటపడడానికి అవకాశము ఉంటుంది. మరికొన్ని సందర్భాల్లో చూడండి, ఇంట్లోకి వచ్చినప్పుడు ఇంట్లో ఈ మూలలో టాయిలెట్ కడుతున్నారు కొందరు, అది ఆగ్నేయం. మళ్ళీ సేమ్ కాంపౌండ్లో టాయిలెట్ కడితే ఎలాంటి పరిస్థితులు మూల కట్టినప్పుడు వస్తాయో ఇక్కడ కూడా అలాంటి పరిస్థితులే ఉంటాయి. ఆగ్నేయ దోషం ఏర్పడుతుందండి. ఇక్కడ ఫైర్ జనరేట్ కావాలి, కానీ మీరు ఇక్కడ టాయిలెట్ కానీ బాత్రూమ్ కానీ కట్టుకున్నారనుకోండి, ఆగ్నేయ దోషం ఏర్పడుతూ ఉంటుంది. అది కూడా తప్పే. మరికొన్ని సందర్భాల్లో ఎలా జరుగుతుంది అంటే ఇప్పుడు సౌత్ ఫేసింగ్ ఇల్లు అనుకోండి, ఇది సౌత్ ఫేసింగ్ అంటే ఇక్కడ సిట్అవుట్ పార్కింగ్ కోసం ఏరియా కట్ చేస్తారు. ఎప్పుడైతే పార్కింగ్ కోసం ఈ ఏరియా కట్ చేస్తారో ఆగ్నేయ భాగము వారి ఇంటి నుంచి కట్ అయిపోయినట్టే. అప్పుడు ఏం పెరుగుతుంది చూడండి, ఇగో దక్షిణాగ్నేయం పెరిగింది. ఈ దక్షిణ నైరుతి పెరిగింది. ఎప్పుడైతే దక్షిణ నైరుతి పెరిగిందో ఇంట్లో ఉన్న యజమానిరాలకు ప్రమాదం అండి. వాళ్ళు ఆరోగ్యంగా ఉండారు, వాళ్ళు సిక్ అయిపోతూ ఉంటారు, హాస్పిటలైజ్ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సో ఈ ఆగ్నేయ దోషం వల్ల ఏం జరుగుతుంది అంటే అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అమ్మాయికి పెళ్లిళ్ళు కాదు, అంటే ఈ ఇంట్లో ఉన్న అమ్మాయి వేరొకరింటికి కోడలుగా వెళ్ళలేదు, వేరొక ఇంట్లో ఉన్న అమ్మాయి ఇంటికి కోడలుగా రాలేదు. ఒకవేళ వచ్చినా కూడా కొన్ని మళ్ళీ తిరిగి పుట్టింటికి వెళ్ళిపోయే అవకాశం. ఇప్పుడు అమ్మాయి ఇంట్లో ఉన్న అమ్మాయి ఉందనుకోండి, ఆమెకు పెళ్లి చేసి పంపించేశారు. సో పెళ్లి కావడమే ఈ రోజుల్లో కష్టం అండి. సో ఆగ్నేయ దోషం ఉంటే ఏం చేస్తుంది, ఆ వారి భార్యాభర్తల మధ్య డిస్టర్బెన్స్ స్టార్ట్ అయిపోయి అమ్మాయి ఇంటికి వస్తుంది. కొందరు అంటారు, సార్ ఇది వాస్తులో నేను ఆ పరిశోధనలో గమనించిన పాయింట్ అండి, ఒక 7-8 సంవత్సరాల నుంచి నేను పాయింట్ చెప్తూ ఉన్నాను. అందరిలో ఆలోచన ఏంటంటే ఈ మన పుట్టింటికి అమ్మాయికి సంబంధం ఉండదు, పెళ్ళయింది వెళ్ళిపోయిందని ఆలోచన. నేనేమంటాను, అమ్మాయికి ప్రాబ్లం వస్తే ఎవరికి ఫోన్ చేస్తుంది? మదర్కో ఫాదర్కో కదా రెగ్యులర్ టచ్లో ఉండేది. అక్కడ ఏమైనా ఇబ్బంది అయితే ఎవరింటికి వస్తుంది? తల్లిగారింటికి వస్తుంది. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను, మీ ఇంట్లో ఆగ్నేయ దోషం ఉందనుకోండి, మంచి సమయంలో పెళ్ళైనా అమ్మాయి తిరిగి ఇంటికి రావచ్చు. ముఖ్యంగా పేరెంట్స్ అమ్మాయి గురించి బాగా బాగా ఆలోచిస్తూ ఉంటారు. ఎప్పుడు ఆగ్నేయ దోషం, కొందరు అంటారు మా అమ్మాయికి ఇలా అయిందండి, సో అల్లుడు మంచి అల్లుడు దొరకలేదంటే నేను అంటాను మా అల్లుడు మంచి అల్లుడు కాదు, మరి పెళ్లి కాకముందు మంచివాడే అండి, పెళ్ళైనాక మారిపోయాడు. ఎందుకు మారిపోయాడో తెలుసా? మీ ఇంట్లో ఆగ్నేయ దోషం ఉంది కాబట్టి అతను మారిపోయాడు. అంటే వీళ్ళు విడిపోవాలి, గొడవలు పెట్టుకోవాలి, కొట్లాటలు పెట్టుకోవాలి, సో కోర్టు కేసులు, ఇవన్నిటి కారణం ఆగ్నేయ దోషమే. మీరు ఎప్పుడైతే మీ అమ్మాయి గురించి విపరీతంగా ఆలోచిస్తున్నారు అంటే మీ ఇల్లు మాత్రమే తప్పు అంటాను, మీ ఇంట్లోనే దోషం ఉంది అంటాను. ఇది పచ్చి నిజం అండి. వందలాది కేసులు స్టడీ చేసిన తర్వాత కేస్ స్టడీలో చెప్తున్నాను. ఇది మీరు జాగ్రత్తగా హ్యాండిల్ చేస్తే అక్కడ అమ్మాయి ప్రశాంతంగా ఉంటుంది. నేను ఇక్కడ సెట్ చేస్తే అమెరికాలో సెట్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇది విచిత్రం. అంటే పేరెంట్స్ ఇల్లు ఇక్కడే ఉంది కాబట్టి ఇక్కడ సెట్ చేశాను, అక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చాలా హ్యాపీగా ఉన్నారు. అందుకే ఏమంటున్నానంటే ఆగ్నేయ దోషం అనేది ఇంట్లో లేకుండా జాగ్రత్త వహించండి. ఈ దోషాలు ఉంటే ఏం కాదు అనుకోకండి, దీనివల్ల మానసిక సంఘర్షణ ఉంటుంది. మళ్ళీ కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందంటే పెళ్ళి అయితే అమ్మాయి ఇక్కడ ఉంటుంది, అమ్మాయి భర్త వేరే కాడ ఉంటాడు, ఉండి ఉండనట్టున్నా. ఒక్కోసారి కోర్టు కేసు అవుతుంది, పూర్తిగా కేసు డీల్ కాదు. సో ఇటువైపు ఎండింగ్కు రాదు. ఒక్కొక్కసారి అమ్మాయికి సంతానము కూడా పుట్టకపోవచ్చు. కారణము ఇదే. అంటే పేరెంట్స్ ఆలోచించాలి కదా. మీరు అనొచ్చు, వీడు ఇతను ఎవరండి, అమ్మాయికి సంతానం లేకపోవడానికి తల్లిగారింటికి సంబంధం ఏంటి అని అనొచ్చు. కానీ అమ్మాయి పేరెంట్స్ బాధపడాలి కదా, అంటే ఆ లింకు కూడా ఉంది. ఇవన్నీ అనుభవంతో చెప్తున్నాను. నాగరిక ఎవరైనా వస్తే ఫస్ట్ అమ్మాయి ఇల్లునే చెక్ చేస్తాను నేను, ఎందుకంటే మన ఇల్లు హ్యాపీగా ఉందనుకోండి వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. అందుకే పేరెంట్స్ ఆగ్నేయ దోషం లేకుండా మీరు గమనించండి. సరే, నేను చెప్పిన ఏంటి, అన్నీ హ్యాపీగా ఉన్నప్పుడు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, ఇవి దోషాలు అనుకోవాల్సిన అవసరము కూడా లేదు. కానీ ఒక దృష్టి పెట్టండి, ఎందుకంటే ఇంట్లో ఉన్న అమ్మాయిల స్థానం ఇదే. సో మదర్ తర్వాత బయట నుంచి వచ్చే కోడల స్థానం కూడా ఇదే అండి. ఆ కోడలు హ్యాపీగా ఉండాలన్నా, ఇంట్లో ఉన్న అమ్మాయి కోడలుగా బయటికి వెళ్ళాలన్నా కూడా ఆగ్నేయంలో ఈ దోషం ఉండకుండా ఉండాలి. అందుకే పూర్వకాలం చూడండి, మంట విపరీతంగా పెడుతూ ఉండేవాళ్ళు, అప్పుడు సమస్యలు లేవు. ఇప్పుడు కలుస్తూ సార్ మా పూర్వకాలంలో ఇవి లేవండి, ఇప్పుడు ఎందుకో విపరీతంగా వస్తున్నాయి ఎందుకు అంటే, పూర్వకాలంలో ఇంటి ముందు ఇల్లే చిన్న ఉండేది, ముందు ఒక షెడ్ లాగా ఉండే ఆగ్నేయంలో ఫైర్ జనరేట్ చేసేవాళ్ళు, విపరీతంగా మంట మండేది. అందుకే ఆ మంట ప్రభావం ఆగ్నేయ దోషాన్ని తొలగించింది. ఈశాన్య మూలంలో బావి ఉండేది, పెద్ద బావి ఉండేదండి. అప్పుడు ఇల్లు చిన్నది, బావి పెద్దది, దాని మూలంగా నైరుతి దోషం తొలగిపోయింది. అందుకే సత్ఫలితాలు వస్తూ ఉండేవి. మరి ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది అని అంటే, ఇప్పుడు బిల్డింగ్ పెద్దది, సో మంట చిన్నది. సో కొన్ని ఇళ్ళకి వెళ్ళినప్పుడు ఆ ఫైరే కనబడదు వాళ్ళ ఇంట్లో నాకు. సో దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు అంటే రిపీట్ రిపీట్గా వచ్చేటివి అనారోగ్య సమస్యలు అండి. చిన్న చిన్న సమస్యలు అనారోగ్య సమస్యలు కాదు. సో రిపీట్ ఒకరి తర్వాత ఒకరు సిక్ అవ్వడము, హాస్పిటల్ పాలవ్వడము, సో ఇవన్నిటిని అనారోగ్య సమస్యలుగా మనం గుర్తించవచ్చు. అవి మీరు గమనిస్తే అర్థమవుతుంది. దానికి కారణం కూడా ఆగ్నేయమే. శుభాలు లేవు, అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, ఆర్థిక ఇబ్బందులు కూడా దీని మూలంగానే వస్తాయి. కొన్ని హోటళ్ళకి వెళ్ళినప్పుడు నేను ఏమంటానంటే, బాబు మీ బర్నర్ను కంటిన్యూగా ఫ్లేమ్ వస్తూనే ఉంచు అంటాను. ఎందుకు సార్ ఇప్పుడు ఎవరు లేరు కదా, నీ ఫ్లాస్క్లో టీ పెట్టి పెడతాను. తప్పు, బర్నర్ను కంటిన్యూగా ఉంచితే ఫైర్ జనరేట్ అవుతే కస్టమర్స్ వస్తూ ఉంటారు, డబ్బు తీసుకొని వస్తూ ఉంటుంది. అక్కడ ఉన్న నెగిటివ్ ఎవరైతే వచ్చి వాళ్ళ నెగిటివ్ డిపాజిట్ చేయకుండా ఫైర్ కట్ చేస్తూ ఉంటుంది. కాబట్టి మ్యాక్సిమం సాధ్యమైనంత వరకు ఈ స్టవ్ను మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ ఈవినింగ్ ఒకసారి జనరేట్ పుట్టించండి. అందుకే ఎవరైనా బంధువులు వచ్చారనుకోండి, టీ సాంప్రదాయం కూడా అందుకే పుట్టుకొచ్చింది. సో వాళ్ళు రాగానే సాంప్రదాయం వాళ్ళు టీ ఇస్తాం, వేడి వేడి టీ ఇస్తూ ఉంటాం. వాళ్ళు దాని మూలంగా ఏమవుతుంది, ఇక్కడ ఫైర్ జనరేట్ అవుతుంది. వీళ్ళు రావడం వల్ల ఏమవుతుంది, ఇంట్లో ఉన్న నెగిటివ్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయండి. కిచెన్ మీరు ఎంత చక్కగా చూసుకుంటే అప్పుడు కిచెన్ వల్ల మీకు సత్ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఆగ్నేయమే మీ ఇంటికి శ్రీరామ రక్ష. మీరు హ్యాపీగా ఉండాలంటే కిచెన్ ఇక్కడ చూడండి, ఇది కట్ కాకూడదండి. కట్ కాకుండా ఇది లెవెల్గా ఈ విధంగా ఉన్నప్పుడు హ్యాపీగా ఉంటుంది. సో ఇంకో కొంత ఇప్పుడు నేను చెప్పే సబ్జెక్ట్ అండి, మూలాల గురించి చెప్తున్నాను. ఈ మూలాలు వంశ పారంపర్యం వస్తూ ఉంటాయి. యూట్యూబ్ చరిత్రలో వాస్తులో కానీ ఏ బుక్లో ఇప్పుడు నేను చెప్పే టాపిక్ లేదు. ఎందుకంటే కొంతమంది నన్ను అడుగుతూ ఉంటారు, సార్ ఇది ఏ గ్రంథంలో ఉంది అంటే ఆ సమకాలీన పరిస్థితులను బట్టి రచించిన గ్రంథాలు పుస్తకాలు అవి. ఇప్పుడు బిల్డింగ్స్ మారిపోయాయి, రోడ్లు మారిపోయాయి, సో ఇవన్నీ అపార్ట్మెంట్స్ అవి వచ్చేసాయి. సో ఇప్పుడు దీనికి అనుకూలంగా వాస్తుకు యాడ్ చేసుకోవాలి సబ్జెక్టు. సార్ ఇది వాస్తులో ఉందా, ఏ గ్రంథంలో ఉందా అంటే యాడ్ చేసుకుంటూ వెళ్ళాలి. సో ఒక 50 ఏళ్ళ క్రితం, 100 years క్రితం కనిపెట్టే సైంటిస్టులు కనిపెట్టినే కాకుండా ఇప్పుడు కూడా కనిపెడుతున్నారు కదా, ఇప్పుడు కూడా ఎందుకు అది యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వాస్తులో కూడా కొత్త టాపిక్స్ కనిపెట్టడము అంటే వాస్తు పండితులు వాళ్ళ పరిశీలన ద్వారా చెప్తూ ఉంటారు, సార్ ఈ బుక్లో లేదు, ఆ గ్రంథంలో లేదు కాదు. సో దానికి యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోవాల్సిందే సబ్జెక్టు శాస్త్రం అండి. సో ఇప్పుడేం చెప్తున్నాను అంటే మూలాల గురించి చెప్తున్నానండి. ఈ ఆగ్నేయ దోషం ఏర్పడితే మీరు చూడండి ఈ మూలాలు ఎలా ఉంటాయంటే వంశ పారంపర్యం వస్తూ ఉంటాయి. సింపుల్ గా మీరే టెస్ట్ చేసుకోండి మీ ఇంట్లో ఆగ్నేయ దోషం ఉందా లేదా అని. ఎందుకంటాను అంటే చూడండి, మా నాన్నగారికి ఇద్దరు కూతుర్లు అండి. ఒక పెద్ద కూతురు మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. అంటే మా తాతగారికి ఇద్దరు కూతుర్లు, తాతగారిలో పెద్ద ఒక కూతురుది మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. ఆ తర్వాత మా నాన్నగారికి ఇద్దరు కూతుర్లు అంటే మా సిస్టర్స్, దాంట్లో ఒకరిది మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. ఈ పదం ఎందుకు చెప్తున్నానంటే ఈ మూలాలు వంశ పారంపర్యం. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తానండి, మన చిరంజీవి గారు తెలుసు కదా, చిరంజీవి గారు అభిమానం అండి, వారంటే చాలా ఇష్టం. వారింట్లో కూడా చూడండి, చిరంజీవి గారి నాన్నగారికి ఇద్దరు కూతుర్లు, ఇద్దరు కూతుర్లో కూతురు మ్యారిటల్ లైఫ్ డిస్టర్బ్ అయిపోయింది. సో చిరంజీవి గారు వాళ్ళంతా కలిసి తనకు సపోర్ట్ చేయడం జరిగింది, వాళ్ళు సక్సెస్ అవుతూ ఉన్నారు. అయితే మళ్ళీ చిరంజీవి గారికి ఇద్దరు కూతుర్లు ఉన్నారు కదా, సో దాంట్లో ఒక కూతురు మ్యారిటల్ లైఫ్ కూడా డిస్టర్బ్ అయింది, మీరు గమనించవచ్చు. అంటే ఇలా ప్రముఖ స్థానంలో ఉన్నవారే కానీ సెలబ్రిటీసే కానీ ఎవరే అంటే మూలాలు తంతు. ఇప్పుడు మన నాగబాబు గారి కూతురు కూడా మ్యారిటల్ లైఫ్ కాస్త డిస్టర్బ్ అయిపోయింది, మీకు తెలుసు. ఎందుకు ఈ పదాలు చెప్తున్నానంటే వంశపారంపర్యము ఈ మూలాలు వస్తూ ఉంటాయి. మీకు ఏ గ్రంథాల్లో ఉన్నాయండి నేను చెప్పినాయి, అవునా కాదా చెక్ చేసుకోండి, బ్యాక్ వెళ్ళిపోండి, మీ తాత ముత్తాతల్లో జరిగిన సంఘటనలు చూసుకోండి, ఆ మూలాలు మిమ్మల్ని ఫాలో అవుతున్నాయి. అందుకే ఈ మూలంలో ఏమైనా డ్యామేజ్ ఉంటే ఇమ్మీడియట్ గా క్యాచ్ చేస్తుంది. నాకు ఇమ్యూనిటీ పవర్ తగ్గిపోయింది అనుకుందాం, నేను ఒక హాస్పిటల్కి వెళ్ళాను, ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు నాకు ఇమ్యూనిటీ తక్కువ ఉంటే పక్కవాడు తగ్గాడు అనుకుని తొందరగా క్యాచ్ అవుతుంది. ఈ పక్కన ఉన్న వాడికి ఇమ్యూనిటీ పవర్ ఉంది, క్యాచ్ కాదు. ఇక్కడ ఆగ్నేయ దోషం మనకు తాత ముత్తాతల నుంచి ఉన్నప్పుడు తొందరగా క్యాచ్ అవుతుంది. దీని మూలంగానే ఇంటికి దోషాలు ఏర్పడుతూ ఉంటాయి. సో దయచేసి మీరు అవునా కాదా పరిశీలించుకోండి ఆగ్నేయ దోషం. ఎందుకంటే అమ్మాయిలకు పెళ్లి కావడం వాళ్ళు హ్యాపీగా ఉంటేనే పేరెంట్స్ హ్యాపీగా ఉంటారండి. వాళ్ళు ఎంత డెవలప్ అయినా, ఎంత పెద్ద లీడర్లు అయినా, ఎంత పెద్ద సెలబ్రిటీస్ అయినా అమ్మాయి జీవితం బాగాలేకపోతే బాధపడుతూ ఉంటారు ఎవరైనా కానివ్వండి. అందుకే ఈ పాయింట్ గురించి నేను నొక్కి నొక్కి